Hello friends, welcome back to our channel. ఈరోజు మీకోసం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసే జాబ్ గురించి వివరాలు తెచ్చాం. ఈ జాబ్ మీరు ఇంట్లోనే కూర్చుని డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలానో పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్యాకింగ్ జాబ్ మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలాంటి ఈజీ ప్యాకింగ్ జాబ్ చేసి మంచి ఆదాయాన్ని అయితే పొందొచ్చు. మీరు ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ జాబ్ చేసి చాలా డబ్బులు సంపాదించవచ్చు. ఈ జాబ్ అప్లై చేసుకోవడం కోసం మీ దగ్గర ఆధార్ ఒకటి ఉంటే సరిపోతుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్, పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఈ జాబ్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇంట్లో కూర్చుని రోజుకు 2 గంటల పని చేయాలి. ఇంట్లో ఉండే మహిళలు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ అయితే చేయొచ్చు. కంపెనీ వాళ్ళు అన్ని మెటీరియల్స్ పంపిస్తారు. మీరు వాటిని ప్యాక్ చేసి మళ్ళీ కంపెనీకి తిరిగి పంపించాలి. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉండవు. ఈ జాబ్లో మీరు పప్పులు ప్యాకింగ్ చేయాలి. కంపెనీ వాళ్ళు రకరకాల పప్పులను పంపిస్తారు. అంటే కందిపప్పు, మినపప్పు, పల్లీలు, శనగపప్పు ఇలా రకరకాల వాటిని మీ ఇంటి వద్దకు పంపుతారు. మీరు అన్ని నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళకే రిటర్న్ పంపాలి. చాలామంది ఇలాంటి జాబ్స్ ఉన్నాయని చెప్పి ఫ్రాడ్ కూడా చేస్తూ ఉంటారు. మీతో పని చేయించుకుని మళ్ళీ మీకు డబ్బులు ఇవ్వని వారు కూడా ఉంటారు. కానీ ఇది మాత్రం 100% జెన్యూన్ జాబ్. అన్ని డిఫరెంట్ పప్పులను సెపరేట్ చేసి అన్ని నీట్గా ప్యాక్ చేయాలి. మనం వర్క్ బాగా చేస్తే కంపెనీ వాళ్ళు ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. 100% verified company. ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ అట్ హోమ్ అని ఉంటుంది, సెర్చ్ చేయాలి. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. దీంతో ఎలాంటి మోసం ఉండదు. పప్పులు అందరూ ఇంట్లో వాడుకునే ఐటమ్సే కాకపోతే ఇవి లేకపోతే ఇల్లు అస్సలు గడవదు. ఇలా ఎప్పుడూ ట్రెండింగ్లో ఉండేవి ప్యాక్ చేసి మనం శాలరీ సంపాదించు. కంపెనీ కూడా అధిక లాభాలే ఉంటాయి. ఇక లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.